నమస్తే, నేను Bose Kommuri. ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తుంటే మొత్తానికైతే కూటమి పథకాలని ఎగ్గొట్టేటువంటి పరిస్థితిలో ఉందనేది టాక్ నడుస్తుంది. మ్యాక్సిమం నాకు తెలిసి తల్లికి వందనాన్ని కంటిన్యూ చేసి ఈ బస్సు ఒకటి ఉచితమైనటువంటి బస్సు, అది అది అయిన తర్వాత ఎన్ని గొడవలు అవుతాయో తెలవదు, దాన్ని సక్రమంగా అమలుపరచడంలో ఉంది. ప్లస్ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ఒకటి, ఈ ఫంక్షన్స్ నాలుగు వేలు పెంచిన ఫంక్షన్స్, ఈ super six లో ఈ నాలుగు అయితే పర్ఫెక్ట్ గా అమలు అవుతాయేమో అనేది నా అభిప్రాయం. అంటే నిరుద్యోగ వృత్తి కావచ్చు, ప్రతి మహిళకి డబ్బులు ఇచ్చేటువంటిది కావచ్చు, ఇవన్నీ కూడా నాకు తెలిసి ఇక ఎలక్షన్స్ ముందు రోజుల్లో ఏదైనా డెవలప్ అయ్యి ఏదైనా డబ్బులు వస్తే ఇస్తారేమో, అంతకు మించి నాకు తెలిసినంత వరకు అవి అమలు చేసేటువంటి పరిస్థితులు లేవనేది ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు చెప్పేదాన్ని బట్టి కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ అంటే పదిహేను సంవ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడవాళ్ళకి పదిహేను వందల రూపాయల లెక్కన డబ్బులు ఇవ్వాలి అని అంటే ఇక రాష్ట్రం ఇక దివాలా అంటే దివాలా కాదు, ఇక ఇక రాష్ట్రాన్ని అమ్మేయాల్సిందే, అంతకంటే చేసేది ఏం లేదన్నటువంటి విధంగా ఆయన తెలియజేసినటువంటి విధానం అయితే ఉంది. టోటల్గా అయితే శృతి మించినటువంటి హామీ ఇచ్చారనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో ఈ మొదటి ఫెయిల్యూర్ అంటే సంవత్సరం పద్నాలుగు పదమూడు పద్నాలుగు నెలల తర్వాత ఆ కూటమి కూటమికి సంబంధించి మాత్రం ఇది మొదటి ఫెయిల్యూర్గా చెప్పొచ్చు. అంటే అధికారంలో రావడం కోసం మాత్రమే ఇచ్చినటువంటి హామీగా ఇక ప్రజలు దాని గురించి చర్చించుకుంటున్నటువంటి మాట మాత్రం వాస్తవం, జరుగుతుంది, చర్చ జరుగుతుంది. ఇచ్చినటువంటి వాటిలో మామూలుగా ఫంక్షన్ పెంచుతా నాలుగు వేలు పెంచుతా అన్నారు, అది ఇంటికే తీసుకొచ్చిస్తా అన్నారు, పర్ఫెక్ట్ అమలు అవుతుంది. ఇక ముందు ముందు రోజుల్లో గ్యాస్ సిలిండర్లు కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు, ఇది క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా తల్లికి వందనం అయితే మాత్రం పర్ఫెక్ట్ గా, రైతు భరోసాకి సంబంధించి పర్ఫెక్ట్ గా, అదేవిధంగా ఉచిత అది బస్సు ప్రయాణం, ఇవైతే మాత్రం ఖచ్చితంగా అమలు అవుతాయి. ఈ పదిహేను వందలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి ఇవైతే మాత్రం ఖచ్చితంగా కష్టమైనటువంటి విధంగానే చాలా మంది మాట్లాడుతున్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా మొదటి దెబ్బ పడిపోయింది. నేనైతే క్లారిటీకి చెప్పేది ఏంటంటే శంకుస్థాపనలు మాకు అవసరం లేదు, ప్రారంభోత్సవాలు కావాలి. శంకుస్థాపనలు అవసరం లేదు, ప్రారంభోత్సవాలు మాత్రమే కావాలి. ఇది ఒక్కటే మేము ప్రభుత్వాలను నమ్మేది, నమ్మి ఓటేసేది అనేటువంటి విధంగా మీరు కూడా మోసం చేస్తే, ఇప్పుడు కూటమిని నమ్మి ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు నమ్మారు, ఆయన నిజంగా మోసమే చేశాడు, ఖచ్చితంగా మోసమే చేశాడు. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారం, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరీ దారుణం, అసలు ఏం పట్టించుకోవట్లేదని చెప్పేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకున్నారు. ఇంకొంచెం మనసు పెట్టి ఆయన పనిచేస్తున్నాడు, కష్టపడుతున్నాడు, వయసుకు మించి పనిచేస్తున్నాడు, శక్తికి మించి పనిచేస్తున్నాడు, అన్నీ ఓకే. కానీ తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఒకటి, కరప్షన్ ఆప ఆపకపోతే, నాయకులు వాళ్ళకి సంబంధించిన నాయకులు చేస్తున్నటువంటి కరప్షన్ కరప్షన్ ఆపకపోతే చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓట్లు వేయరు. నేను చెప్తున్నా, అంటే ఓట్లు అంటే కొంతవరకు ఈ కొన్ని ఆయనకి సంబంధించిన కోటి ఓట్లు అవి ఉంటాయి కదా ప్రతి పార్టీకి, అవి వేస్తారు అంతే. లోకల్లో ఉండేటువంటి నాయకుడు కూడా చాలా మెయిన్. ఆ నాయకుడి నుంచి కొన్ని ఓట్లు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే, లోకల్గా ఉండేటువంటి నాయకుడిని చూసి ఇరవై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తాయి. కాబట్టి రెండు కలిస్తే హండ్రెడ్ పర్సెంట్.
కాబట్టి లోకల్ ఉండేటువంటి నాయకులు విపరీతంగా అన్యాయానికి, అధర్మానికి, దోపిడీకి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని విపరీతంగా వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వ అధికారుల మీద కమాండ్ లేకుండా, నాయకుల మీద కమాండ్ లేకుండా కంట్రోల్ చేయలేకపోతే చేయగలిగేది ఏం లేదు. అట్లాంటప్పుడు మీకు అంత లేనప్పుడు కొత్త నాయకత్వాన్ని వెనక తయారు చేసుకుంటూ రావాలా. మరి వెనక కొత్త నాయకత్వం తయారు చేసుకునేటువంటి పరిస్థితులు ఉండేవాళ్ళు ఎందుకు వీళ్ళు మాట వినరు అని చెప్పేసి అనుకున్నప్పుడు కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటూ రావాలా, వాళ్ళని కంట్రోల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ పోతే పోయారు, ఇంకా కొత్త నాయకత్వం చూసుకుంటుంది. సరే, ఏమైనా ఇదంతా రాజకీయంలో విధానంలో మనం చెప్పినంత తేలికైతే ఏం కాదు, చాలా కష్టంతో కూడుకునేటువంటి విధానం. దాన్ని అటు ఇటు నడిపించుకుంటూ రావాలి, అందరికీ సమాధానం చెప్పాలి. మనకేముంది, వీడియో ముందు నుంచొని ఏదో నాలుగు మాటలు మాట్లాడతాం, ఇటు చేస్తే బాగుండు కదా, అటు చేస్తే బాగుండు కదా అంటాం. అంటే ఆ పని చేసేటువంటి వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా చేశారు అంటే దానికి కారణం లేకుండా చేయరు. కానీ తప్పులైతే కంపల్సరీగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి కంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమి బెటర్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇక చాలు. చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా నమ్మలేదు జనం. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి పవన్ చంద్రబాబు నాయుడు గారు నమ్మారు. ఇప్పుడు ఉన్నటువంటి వాటిల్లో ఈ పథకాలు కొన్ని మాత్రమే అమలు అవుతాయి, కొన్ని అమలు అవ్వవు. కనీసం రెండైనా కూడా మైనస్ చేస్తారనేటువంటి విధంగా అయితే మాత్రం చర్చ జరుగుతుంది. మరి ఏమైతే చూడాలి. సరే, చేసినంత వరకు పర్ఫెక్ట్గా చేసి ఎలాంటి విధానం లేకుండా చేసి ఆ పోలవరాన్ని ఒకదాన్నను ఆ రాజధానిని ఒక కొలిక్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తే కూటమి కొంత సేఫ్, చాలా వరకు సేఫ్ అవ్వచ్చు. ప్లస్ ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అవినీతి అనేది బాగా పెళ్ళుబుకుపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది కంట్రోల్ చేయాలి ఫస్ట్. మరి ఏమైతే చూద్దాం. బట్ అది ప్రచారమేనా నిజమా మరి ప్రభుత్వం తేల్చాలి, కూటమి ప్రభుత్వం తేల్చాలి. మరి ఏమైతే చూద్దాం.